ఘనపురం దేవేందర్, డాక్టర్ నాళేశ్వరం శంకర్. అంటే మీకు అర్థమైంది అనుకుంటాను. ఇందూరు కవుల ఇష్టమైన కవితా సంపుటి ఇందూరు కవులు వీళ్ళు. ఇది మనకు ప్రేరణ కావాలి. ఏమనంటే ప్రతి పట్టణానికి ఇట్లా కవులందరూ కలిసి ఎవరికి వాళ్ళు తీసుకొస్తే మేము సంతోషిస్తాం. తెలంగాణ రచయిత సంఘానికి గర్వకారణంగా ఉంటుంది.
గుడ్ ఆలోచన, మంచి ఆలోచన.
జంట నగరాల శాఖ నుంచి ఇప్పటికి కవివారం ఒకటి తెస్తున్నారు వాళ్ళు. కవులు అందరూ ఉండొచ్చు కానీ తెచ్చేది వాళ్ళు. ఇందులో నిజామాబాద్ కవులదే ఇది, ఇందూరు కవులది. అట్లనే వరంగల్కు, కరీంనగర్కు, సిద్దిపేటకు, ఇంకా ఎక్కడెక్కడ మన శాఖలు ఉన్నాయో ప్రతి చోట కవులు ఉన్నారు కనుక ఒక కవితా సంకలనం తేవడానికి ఇది ప్రేరణగా నిలవాలని కోరుకుంటున్నాను. పూర్తి. రెండవది, మనం 5:30కు ముగించుకోవాలి కనుక 2-3 నిమిషాల్లో నేను ముగిస్తాను. ఇందులో నేను ఇప్పుడే చూశాను కనుక ఇవేమి నేను చదవలేదు. కానీ నరసింహస్వామి చాలా మంచి కవిత్వం రాస్తారు. ఘనపురం దేవేందర్ చాలా ఉత్సాహంగా కవిత్వం రాస్తారు. తిరుమల శ్రీనివాస్ ఆర్య ఇక్కడికి రాలేదు కానీ కవిత్వం అంటే ప్రాణం. నరాల సుధాకర్ చాలా భావోద్వేగంతో ఉంటాడు. నాళేశ్వరం శంకరు ఇవన్నీ కలిపితే నాళేశ్వరం శంకర్. ఎందుకంటే భావోద్వేగం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, బాగా రాయడం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఒకటే ఒకటి బాధ మీ అందరి ముందు చెప్పుకోవాలన్న అప్పుడేమన్నా మారుతాడేమో అని ఒక బాధ ఏముంది అని అంటే, ఆ పుస్తకం మాత్రం దూదిమేడ తర్వాత రాదది. ఎందుకు రాదనేది ఎవరికి అర్థం కాదు. బైసా దేవదాస్తో అని అన్నప్పుడల్లా తాను ఏమంటాడంటే ఆయన వేయదలుచుకోలేదన్నాడు. ఎందుకు వేయదలుచుకోలేడని తెలంగాణ రచయితల సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఆయన ఇంటి ముందట ఒకరోజు ధర్నా చేద్దామని నా కోరిక. దయచేసి మీరు అందరూ ఏ జిల్లాలో ఉన్నా రావాలి ఆ రోజు చెప్తున్నా.
ధర్నా చేసే టైంలో ఆయన ఉంటాడు ఇంట్లో.
ఆ రోజు
ధర్నా చేసే టైంలో ఆయన ఇంట్లో ఉంటాడు.
ఆయన ఇంట్లోకి వెళ్ళి పోనీయం, పొద్దున పోయి ఆ తెలంగాణ ఉద్యమం మాకు నేర్పిన విషయం ఏంటిది అంటే, ఆర్టీసీ బస్సులు బంద్ అన్న నాడు 4 గంటలకే బస్సులు స్టార్ట్ అవుతాయి కనుక 3:30కు పోయి బస్ డిపో ముందట వండుకున్న రోజులు ఉన్నాయి. కాబట్టి ఆయన ఒకవేళ 3:30కి ఎక్కడికైనా పోయినా అప్పుడు మెట్రో ఉండదు, లేదా అప్పుడు ఇంకా అక్కడ బస్సు ఉండదు. అందుకని అపార్ట్మెంట్ దగ్గర వాచ్మెన్ ఎవరన్నా ఉంటే వాళ్ళు తాళం తీయరు, అప్పుడు వచ్చి పండుకుంటాం.
సుధాకర్ ముందే పోతాడేమో.
ఒకరోజు ముందే పోతాడు రాత్రి.
చూద్దాం, అది కూడా చూద్దాం. మరి అదే ఆయనకు మనకు పోటీ పెట్టుకొని చూద్దాం.
ఏం చెప్పకుండానే పోదాం.
కాబట్టి ఇది చెప్తూ ఇందులో ఒక్క నరసింహస్వామి కవిత ఏదైనా చదివి వినిపిస్తే అందరినీ చదవడం సాధ్యం కాదు, టైం తక్కువ ఉంది కనుక. ఇందులో మొదటి కవిత ఇంట్లో చెట్టు అని ఉంది. ఇప్పుడు ఇల్లు అయిపోయింది, అందులోకి చెట్టు వచ్చింది. ఇల్లు ఉంటే చెట్టు ఉంటుంది. దేవదాసు ఏమన్నాడంటే ఇల్లు లేకపోతే కష్టం, ఆ కష్టాలు చెప్పాడు. ఇల్లాలు లేకపోతే కష్టం అన్నాడు. ఇల్లు ఉన్నది, ఇల్లాలు ఉన్నది, కానీ ఇంటాయన లేడు జంగవీరయ్య. ఇల్లు కలగన్నది ఆయన. ఇల్లాలుకు ఇల్లు చేద్దామని తాపత్రయపడ్డాడు. కవిగా తిరుగుతూ ఉంటే కవిగా లోకమంతా గౌరవించిన ఇంట్లో మాత్రం కష్టంగా ఇల్లు కడితేనే గౌరవం ఉంటుంది కనుక ఒక ఇల్లాలు తనను దృష్టిలో పెట్టుకొని ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు. కానీ ఇల్లు కట్టుకోవాలని చాలా కష్టపడి చాలా ఇబ్బంది పడి ఇల్లు కట్టుకునే సమయానికి, ఇల్లాలు సంతోషపడే సమయానికి ఇంటాయన లేడు. ఇప్పుడు ఇల్లు ఉండి ఇల్లాలు ఉండి ఇంటాయన లేకపోతే ఆ ఇల్లు ఇల్లాలు ఎంత కష్టపడతారో మీరు ఆలోచించండి. ఎందుకంటే నేను చాలా చూశాను అట్లా. కాబట్టి అది బాధ కలుగుతూ బహుశా అక్కడ కూడా ఒక చెట్టు మొలుస్తుంది, ఎట్లాగో ఒక చెట్టు పెడతారు, ఆ చెట్టు బహుశా జంగవీరయ్య అయి ఉంటాడు. ఇల్లంటే ఆక్సిజన్, ఒక కుటుంబం నిండా నింపుకున్న ప్రాణవాయువు, మనిషిని నిలిపి ఉంచే ఆత్మీయత. ఇల్లంటే ఆక్సిజన్, ఒక కుటుంబం నిండా నింపుకున్న ప్రాణవాయువు, మనిషిని నిలిపి ఉంచే ఆత్మీయత. ఇంటి మధ్యలో చెట్టు, ప్రకృతిని నిరంతరం ఆస్వాదించే పులకరింత. గొడ్డలిని బయటకు పారేసి అందులోని కర్రను మా మధ్యన నాటాము. గొడ్డలిని బయటకు పారేసి అందులోని కర్రను మా మధ్యన నాటాము. కాసిని అనుబంధాల నీళ్లు పోసి ప్రాణాల్ని నిలిపి ఉంచే చెట్టు మూలాల్ని నిలువెత్తే నిలిపాము. ఇనుప ముక్కను కంచెగా చేశాము. ఒక గాలి స్పర్శ నన్నంతా అల్లుకుని ఊపిరి గీతాల్ని ఆకాశం నలుమూలలకి విస్తరించేలా వ్యాపిస్తున్న చేతన మూలం చెట్టు. నా నిరంతర చిరునామా చెట్టు. ఒక్క స్పర్శతో పులకరించే పెళ్ళై వెళ్ళిపోయిన మా అమ్మాయి చిరునవ్వు. ఒక్క స్పర్శతో పులకరించే పెళ్ళై వెళ్ళిపోయిన మా అమ్మాయి చిరునవ్వు. రోజూ ఇంట్లోకి విస్తరిస్తున్న ఆత్మీయ అంకురార్పణ గీతం. నిలువెల్లా ఘాట్లు పెట్టి నాలోంచి స్వరాల్ని బయటకు లాగే వేణుగానం.
అనంతంగా అల్లుకుపోతూ నిత్యం నన్ను లోగిలిలోకి పిలుచుకు వస్తున్న నేస్తం, గాలి ఊయలతో భూమిని ఊపుతూ జోలపాట పాడుతూ ఉంటుంది. ఏంటిది ఇదంతా? ఇంట్లో చెట్టు గాలి ఊయలతో భూమిని ఊపుతూ, చూడండి మీరు, గాలి ఊయలతో భూమినే ఊపుతూ జోలపాట పాడుతూ ఉంటుంది ఇంట్లో చెట్టు. వనంలా విస్తరిస్తున్న మనమే ఊరు, వనంలా విస్తరిస్తున్న మనమే ఊరు, స్వరాల్ని మోసుకొస్తున్న చెట్టు గాలి నరాల నిండా సవ్వడులతో ప్రపంచాన్ని పునీతం చేస్తూ మళ్ళీ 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 మనిషిని నిలువెత్తుగా నిలుపుతూనే ఉంటుంది. తన వెంట తీసుకెళ్తూ అనంత రాగాల్లోకి లీనం చేసుకుంటుంది ఇంట్లో చెట్టు. ఇట్లా మంచి కవిత్వం ఉంది. చివరకు అందరి ఐదైదు లైన్లు వేశారు, ఇవి వినిపించి నేను ముగిస్తాను. ఇంకా 5:30కు ఒక్క నిమిషం 2 నిమిషాలు ఉంది. నరసింహస్వామి అయిపోయాడు కనుక నేను ఆయనది చదవను. ఎన్నో అమృత గడియలు, ఎన్నో తీపి జ్ఞాపకాలు, నరాల సుధాకర్ ఇది. ఎన్నో అమృత గడియలు, ఎన్నో తీపి జ్ఞాపకాలు, మరెన్నో మధుర స్మృతులు నా జిందగీలో ఉండగా అల్క తక్క పరిశాన్లకు నేను హైబత్ ఎందుకు తింటా, నా ముఖం మీద నుండి ఆ నవ్వులు ఎందుకు దూరం చేసుకుంటా అని రాశాడు. తిరుమల శ్రీనివాస్ ఆర్య, జీవించడం అంటే బతుకు పర్వతాన్ని అధిరోహించడం. జీవించడం అంటే బతుకు పర్వతాన్ని అధిరోహించడం. నీ జీవనం ఒక హిమశిఖరం, కరిగిపోక ముందే 10 మందికి పంచు. నీ జీవనం ఒక హిమశిఖరం, కరిగిపోక ముందే అందరికీ పంచు, 10 మందికి పంచు. గణపురం దేవేందర్ రాయింది. స్వేచ్ఛ కోసం తపించే పావురం కంట కన్నీరు, ప్రేమను పంచే జంబి చెట్టు మోమున అనూహ్య మౌనం, హుషారుగా ఎగిరే జింకలో ఎన్నడూ లేని అలసట. బహుశా తెలంగాణ వర్తమాన సందర్భం, తెలంగాణ వర్తమాన సందర్భం. స్వేచ్ఛ కోసం తపించే పావురం కంట కన్నీరు, ప్రేమను పంచే జంబి చెట్టు మోమున అనూహ్య మౌనం, హుషారుగా ఎగిరే జింకలో ఎన్నడూ లేని అలసట, ఎటు చూసినా చూపులేని కన్నులే. అది ఇక శంకర్, ఇది రాజకీయ రణకాలం, భస్మాసురుల ధనకాలం, అప్రమత్తతకు ఆది గురువులు మీరే, మనోఖడ్గాలకు మరింత పదును పెట్టండి. అప్రమత్తతకు ఆది గురువులు మీరే, మనోఖడ్గాలకు మరింత పదును పెట్టండి. ఇది ఐదుగురి పంచ కవుల సంపుటి, కవితా సంపుటి పచ్చబొట్టు, పంచ కవిబొట్టు, కవితాబొట్టు, పచ్చబొట్టు. నమస్తే.